తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మతో సింగరేణి ప్రాంతం అంతా పర్యటించిన కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత ఈరోజు అదే సింగరేణి ప్రాంతం నుంచి బతుకమ్మ మాత్రం ప్రారంభించింది. హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షురాలుగా ఈ కోల్బెల్ట్ ప్రాంతానికి పరిచయం చేసుకోవడానికి ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నారు. రాబోయే రోజుల్లో అసలు రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతుంది, అసలు ఈ కవితక్క ఈరోజు పర్యటన గురించి మనతో పాటు ఇక్కడ మహిళలు ఉన్నారు, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు కవితక్క ఈ ప్రాంతంలోకి రావడం ఎలా వస్తారు?
చాలా హ్యాపీగా ఉంది. కవితక్క కవిత హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షురాలు కవిత ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ బతుకమ్మ పండుగ రోజు ఇప్పుడు మా అందరం ఆహ్వానించినాం తనని, వచ్చి చాలా సక్సెస్ చేసి పోయింది. ఆమె మాకు మా లేడీస్ తరపున కంపల్సరీ నిలబడాలని మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, బతుకమ్మ అంటేనే కవితక్క, కవితక్క అంటేనే బతుకమ్మ. తెలంగాణలో అంటే బతుకమ్మకు ఊపిరి పోసిన కవితక్క ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నారు, మీరు ఎట్లా చూస్తారు? మీరు
చెప్పేది ఒకటే అండి, కవితక్క వెంబడే ప్రజలు, ప్రజల వెంబడే కవితక్క. మాకు సింగరేణి వాళ్ళకి న్యాయం చేస్తుందని అనుకుంటున్నాం. ఎప్పుడు కవితక్క మా వెంబడే ఉంటుందని మేము ఎప్పుడు నిరంతరం కవితక్కకు సపోర్ట్ చేస్తామండి. మేము
అంటే తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మతోటి ఈ ప్రాంతంలో పర్యటించిన కవితక్క తెలంగాణ ఉద్యమాన్ని ఊపిరి పోసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే దిశగా కవితక్క ఈ ప్రాంతంలో పర్యటించింది. ఇప్పుడున్న ఈ ఈ సిచ్యువేషన్లో రాబోయే రోజుల్లో ఇప్పుడు హెచ్ఎంఎస్ గౌరవాధ్యక్షురాలు ఉంది, రాబోయే రోజుల్లో పార్టీ అవకా పెట్టే అవకాశాలు ఉన్నాయి, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? ఆమె ఒకవేళ ఈ ప్రాంతంలో ఇట్లా పోటీ చేస్తే మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు?
మొత్తం మా సాయశక్తుల అందరూ
మేము ఎల్లప్పుడూ కవితక్కతోటే ఈ ప్రయాణం చేస్తాము. కవితక్కతోటే మేము ఎప్పుడు ఆమె ఆమె అడుగు జాడల్లో నడవడానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఆమె ఎప్పుడు అన్యాయానికి దారి చూపేది, ఎప్పుడు న్యాయంతోటే కవితక్క ఉంటుంది కాబట్టి మేము కూడా కవితక్కతోటే ఎల్లప్పుడూ ఉంటాం.
గెలిపిస్తాం కూడా తప్పకుండా.
మేము న్యాయంతోనే పోరాడుతాం.
మీరు చెప్పండి, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మీ మహిళల మద్దతు ఎలా ఉండబోతుంది?
మహిళలు మొత్తం కవితక్కతోనే ఉంటాం మేము. మాకు సింగరేణి మొత్తం కవితక్క అండగానే ఉంటాం మేము. ఆమె ఎంతవరకు పోటీ చేస్తే మేము అంతవరకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. జై కవితక్క.
కవితక్క తన అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
చెప్పండి, ఇప్పుడున్న రాజకీయ ప్రస్థానంలో కోల్బెల్ట్ ప్రాంతంలో కవితక్క పర్యటిస్తుంది. ఈ మంచిర్యాల నియోజకవర్గంలో మాత్రం గతంలో వచ్చారు, ఇప్పుడు వస్తున్నారు, ఇంకా పర్యటించబోతున్నారు. ఇక్కడ నుంచి పార్టీ పెట్టే అవకాశం ఉన్నది, ఇక్కడ నుంచి పోటీ చేస్తే మీరు ఎలా సపోర్ట్ చేయబోతున్నారు?
కవితక్కకి ఎప్పుడు మేము అండగా ఉంటాము. ఆమె ఏ ఉద్యమంలా కొనసాగించమన్నా కానీ మేము అక్క కోసం వెళ్ళడానికి, సహాయం చేయడానికి మాతో పాటు మేము ఒక పది మందిని తయారు చేసుకొని అక్కడికి వెళ్ళి దాన్ని సక్సెస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. అక్క ముందు ముందు ఏం పోటీ చేసినా కానీ అక్కకి మా మద్దతు ఎప్పుడు ఉంటది. ఆల్వేస్ జై కవితక్క.
ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా.
జై జై.
Thank you. మొత్తానికి సింగరేణి ప్రాంతంలో మాత్రం జై కవితక్క అంటూ నినాదాలు చేస్తున్నారు. కవితక్క ఏ పార్టీ పెట్టినా, కవితక్క ఎక్కడ పోటీ చేసినా కవితక్కకు అండగా నిలుస్తామని చెప్పి ఈ కోల్బెల్ట్ ప్రాంత మహిళలు మాత్రం చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్.